Hello all, welcome to our channel Thanya2Guide. ఇవాళ ఈ వీడియో ఏంటి అంటే DSC కోసం చూసి చూసి కళ్ళు కాయలు కాసేటట్టున్నాయి. సో ఇదేంటిదంటే ఎప్పుడు వేస్తున్నా వేస్తున్నా అన్నారు. 5000 నోటిఫికేషన్లు వేసినప్పుడు 0 పోస్టులు ఉండే. అరే నోటిఫికేషన్ పెంచుతారేమో కదా, ఇంకా పోస్టులు పెంచితే మంచి బెనిఫిట్ అవుతుంది అనే ఆశతోటి ఉంటే కథం ఇప్పుడు మొత్తానికి అసలు వేసేటట్టుగా లేరు. అనుబంధ నోటిఫికేషన్ రిలీజ్ చేసినా కూడా కొంత అభ్యర్థులలో పాజిటివ్గా ఉంటుండే, బట్ ఇప్పుడు అది కూడా లేదు. అండ్ ఇదంతా పక్కన పెడితే ఇటు టీచర్ల లొల్లి, వీళ్ళు ఏంటిదంటే మాకు ఇంటర్నల్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి అట్లా ఇట్లా చేస్తారు అని అటు టీచర్స్ మధ్యలోనే సీనియర్స్కి జూనియర్స్కి మధ్యలో ఒక పెద్ద వార్ నడుస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళందరినీ సాటిస్ఫై చేయాలి, ఇప్పుడు నిరుద్యోగులందరికీ సంబంధించి అనుబంధ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. ఇవన్నీ చేసేసరికి లిటరల్గా ఇంకొక 120 డేస్ అయితే కంపల్సరీగా పడుతుంది. ఎందుకంటే ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు అండ్ టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలంటే మినిమం 3 మంత్స్ ఉండాలి. అండ్ 1 ఇయర్ కంప్లీట్ కాకుండా వేయొద్దు అని ఒక నిబంధన కూడా ఉందంట అకార్డింగ్ టు లా ప్రకారము. సో అవన్నీ చెక్ చేసుకున్నా కూడా మళ్ళీ మనకి మేల నోటిఫికేషన్ వస్తే మేల టీచర్స్ అందరికీ వాళ్ళ ప్రమోషన్స్ తేల్చిన తర్వాత రిలీజ్ చేస్తారా, మరి రిలీజ్ చేయక ముందుకు చేస్తారా అనేది ఇంకా పెద్ద సందేహమే. ఒకవేళ ఇంటర్నల్గా టీచర్స్కి రిక్రూట్మెంట్ చేయకపోతే పెద్ద ఎత్తున మేము విద్యాశాఖ ముట్టడి చేస్తాము అనేసి వాళ్ళు తెలియజేస్తారు. ఇటు నిరుద్యోగ అభ్యర్థులేమో మా కోసం అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వకపోతే మేము చేస్తామనేసి వీళ్ళు. సో ఇదంతా పెద్ద గందరగోళ ప్రాసెస్లో ఉంది. DSC పైన ఆశలు పెట్టుకునేటోళ్ళు సీటెట్కి సంబంధించి ప్రిపరేషన్ అయితే చేసుకోండి. ఆల్రెడీ టెట్ క్వాలిఫై అయి ఉంటారు. జస్ట్ మనకి ఎట్లాగో మార్క్స్ ఇంప్రూవ్మెంట్ కోసమే కాబట్టి మనం సీటెట్ మీద ఫోకస్ చేసుకుంటే ఆర్మీ పబ్లిక్ స్కూల్, EMRS అవి ఎవ్రీ ఇయర్ పడుతూనే ఉంటాయి. వాటిపైన ఫోకస్ చేయడము మంచిది అనిపిస్తుంది నాకెందుకో. ఎందుకంటే ఈ స్టేట్ లెవెల్లో ఎంతసేపు అంటే ఇంతకుముందుకున్న దానికంటే ఇప్పుడు పోస్టులు పెంచినా కూడా లేటుగా అయ్యే ప్రాసెస్ ఉంది. సో లేటుగా అయినా కూడా ఆ ఫ్రూట్ఫుల్ అది మనము రిలీజ్ చేసేంతవరకైనా కూడా ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయాలి. కానీ అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు, అంత గోలగోలగా అనిపిస్తుంది. ఈ టెట్ ఎగ్జామినేషన్ ఏంటిది అనేది కన్ఫర్మేషన్ అయితే అయిపోతుంది. ఇక అటు ఇటు చేసి ఎవరికి బెనిఫిట్ అవుతుంది అంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా ఫైనల్ ఇయర్ అయిపోయే స్టూడెంట్స్కి అయితే బెనిఫిట్ అయ్యేటట్టు ఉంటుంది. ఎందుకంటే ఇక వాళ్ళు రీసెంట్లోనే సబ్జెక్ట్ తోటి కొంచెం టచ్లో ఉండి ఉంటారు, మనకి చాలా గ్యాప్ వస్తుంది కాబట్టి వాళ్ళకైతే కొంత ఉపయోగకరంగానే అయితే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ గురుకులం వేకెన్సీస్లలో కూడా వెర్టికల్ రిజర్వేషన్ని హారిజంటల్ రిజర్వేషన్స్ పైన కూడా కోర్టులో స్టే తీసుకురావాలనేసి కొంతమంది చూడడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మహిళలకి ఎంతైతే రిజర్వేషన్ ఉందో సో మేల్స్కి కూడా అంతే రిజర్వేషన్ పెట్టాలి, గురుకులంలో ఎందుకు మహిళలకి మాత్రమే అన్న ఒక వాదన అయితే బాగానే వినిపిస్తుంది. మొత్తానికి DSC examination ఈ సంవత్సరం ఉంటుందా ఉండదా, ఉంటే మీకేమనిపిస్తుంది అనేది కింద కమెంట్ చేయండి. ఇది నేను ఎవరిని డిమోటివేట్ చేయడానికి ఉండదు అని చెప్పట్లేదు, బట్ నాకు ఎందుకో టెట్ ఎగ్జామినేషన్ పెడతారు కంపల్సరీగా, ఎందుకంటే అందరు ఆస్పిరెంట్స్ కోసం, అందులో డౌట్ లేదు. కానీ ఏప్రిల్లో పెడతారు, ఆ మేలో పెడతారు అంటే మేలోనే పెడతారు, ఎందుకంటే ఏప్రిల్ వరకు వర్కింగ్ డేస్ ఉన్నాయి. అండ్ ఏప్రిల్లో పెట్టినా కూడా ఇన్ కేస్ NCTE నిబంధనల ప్రకారం ఎగ్జామినేషన్ పెట్టినా టీచర్స్ ఏమంటారు, మాకు కంపల్సరీగా 120 డేస్ కావాలి అంటారు. ఇక మే నుండి 120 డేస్ అంటే నవంబర్ డిసెంబర్ వరకు పోతుంది నోటిఫికేషన్. సో అదన్నమాట పరిస్థితి. ఇది జస్ట్ నేను జనరలైజ్ చేసి నాకు అనిపించింది మాత్రమే చెప్తున్నా. ఒకవేళ అనుబంధ నోటిఫికేషన్ 25th లోపు రిలీజ్ చేస్తే సరిపోతుంది, లేదు అంటే ఇక అది అట్లనే ప్రోలాంగ్ అవ్వకుండానే ఉంటుంది. లేదంటే ఇక స్టేట్ని వదిలేసి సెంట్రల్కి ప్రిపేర్ అవ్వడం బెస్ట్. సో వీడియో నచ్చినా నచ్చకున్నా వేరే అప్డేట్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను, వాటిని చూసేసేయండి. Thank you.